నమస్తే, M NEWS కు స్వాగతం. కపిలేశ్వరపురం మండల పరిధిలో గ్రామ సచివాలయాల వద్ద ఆయా గ్రామాల సర్పంచుల అధ్యక్షతన స్వర్ణ గ్రామ పంచాయతీ సభలు నిర్వహించారు. కపిలేశ్వరపురం, కేదార్లంక, కోరుమిల్లి, అంగర, వల్లూరు, వెదురుమూడి, కండ్రిక, మాచర గ్రామాల సచివాలయాల వద్ద ఆయా గ్రామాల సర్పంచ్లు శాఖ శ్రీనివాస్, వీధి వెంకటరెడ్డి, ఆచంట సత్యనారాయణ, వాసా కోటేశ్వరరావు, దాసి మీనాకుమారి, చోడే రామతులసి, తిరునాతి ఆదిలక్ష్మి, వాసంశెట్టి సునీత వారి గ్రామాల గ్రామ సభలకు అధ్యక్షత వహించారు. ఈ గ్రామ సభలో 2024-2025 ఆర్థిక సంవత్సరంలో చేపట్టవలసిన ఉపాధి హామీ పథకం పనులపై చర్చించారు. గ్రామాల అభివృద్ధికి ఉపాధి హామీ పథకం ద్వారా వచ్చే కాంపోనెంట్ నిధులు ఎంతో దోహదం చేస్తున్నాయని MANDAPETA నియోజకవర్గ సర్పంచ్లు సమైక్య అధ్యక్షులు వీధి వెంకటరెడ్డి అన్నారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పంచాయతీలకు రావాల్సిన నిధులు నేరుగా జమ చేయడంతో సర్పంచ్లకు ఆర్థిక వెసులుబాటు కలిగిందని కొనియాడారు. వ్యక్తిగత మరుగుదొడ్లు, ఉద్యానవన పంటల సాగు, వ్యవసాయ బోదెలు, ఇంకుడు గుంతలు తవ్వకం ద్వారా భూగర్భ జలాలు వృద్ధి, పశువులకు షెడ్లు నిర్మాణం వంటి పలు అభివృద్ధి పనులు ఉపాధి హామీ పథకం ద్వారా చేయడానికి మంచి ప్రయోజనం ఉంటుందన్నారు. మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.